చిన్న పోరగాళ్ళు చిన్న పోరగాళ్ళు అనుకుంటే తెలివి బాగా యూజ్ చేసిండు అండ్ నాలెడ్జ్ మంచిగా ఉంది. ఏమైంది అసలు అంటే, 15 ఏళ్ళ అబ్బాయి గేమ్స్ ఆడుకుంటూ యూట్యూబ్లో వీడియోస్ పెట్టుకున్నాడు, స్క్రీన్ రికార్డ్ చేసుకుంటా వీడియోస్. అండ్ దానితోడు షార్ట్ వీడియోస్ బాగా అప్లోడ్ చేశాడు. సో మంచి వ్యూస్ వచ్చినాయి. ఒక్కొక్క దానికైతే, ఒక వీడియోకైతే 6.5 million views, 3 lakhs likes ఒక వీడియో, ఒక షార్ట్, 3.8K comments వచ్చినాయి. కానీ చేసుకుంటూ రెండు వీడియోస్ 1 lakh సబ్స్క్రైబర్లు వచ్చారు. 1 ఇయర్ కూడా తిరగకముందే. గ్రేట్ కదా. అంటే ఏదో అదృష్టం కొద్దని కాదు, చేసుకుంటూ పోయిండు. డ్రీమ్ అని ఒకటి పెట్టుకున్నాడు, ఎట్లయినా సరే నేను 1 lakh సబ్స్క్రైబర్లను గెయిన్ చేయాలి అని. అదే దాని మీద చేసుకుంటూ చేసుకుంటూ వీడియోస్ చేస్తూ చేస్తూ 1 lakh అయితే గెయిన్ చేసుకున్నాడు. సిల్వర్ ప్లే బటన్ అయితే వచ్చింది మొన్ననే. ఇది ఎవరి స్టోరీ అంటే, మా డాడీ వాళ్ళ కొలీగ్ ఉంటాడు, సో అతనిది. అయితే నాకు చెప్తే నాకు లింక్ పంపించిండు. చూసేసరికి చూసిన ఇది తర్వాత చెప్పిన అన్నట్టు, అది వాళ్ళ అబ్బాయి ఊరిడి ఎంత 15 ఏళ్ళ అబ్బాయి అన్నమాట. మనం ఉన్నాం చూడు, మన ఇంతవరకు అయితే పత్తకలేదు, ఈ నెల నుంచి చేస్తున్నా. కంపేర్ చేసి అయితే నేను అంటలేను, కానీ అరే ఇంత చేసినా మనకు చక్కగా లేదు. అది డిపెండ్స్. ఇప్పుడు గేమింగ్స్ మీద బాగా పిచ్చి ఉంది కదా పిల్లలకు, సో అయితేనే ఉంటాయి. ఎందుకు సక్సెస్ అయితే కదా అంటే 24 గంటలు పబ్జీలు ఇవి ఇవి. అంటే కొందరు ఎట్లుంటారంటే ఆడకపోయినా కూడా అట్లా చూసేటోళ్ళు కూడా చాలామంది ఉంటారు. సో అది ఇట్లా అట్లా మంచి హిట్ అయింది ఛానల్, సూపర్. 15 ఏళ్ళకే ఛానల్ సక్సెస్ అయిందంటే ఇంకా చూసుకో, ఇంకా 20 ఏళ్ళకు 25 ఏళ్ళకు అసలు లైఫ్లో సెట్ అయిపోతాడు ఈజీగా. ఆ ఏజ్లో మా 1 lakh సబ్స్క్రైబర్లు గెయిన్ చేసుకోవాలంటే మామూలు విషయం కాదు. ఎంత పెద్దోళ్ళైనా కూడా ఇప్పుడే మామూలు విషయం అయిపోయింది తెలుసా. 1 lakh subscribers అనేవి ఏదో ఇట్లా 1000 సబ్స్క్రైబర్లు అన్నట్టు అయిపోయింది. అప్పటి లెక్క లేదు. ఈ కరోనా తర్వాత నుంచి మొత్తం చేంజ్ అయిపోయింది అది. ఎవ్వరు వాడితే వాళ్ళు పెడితే 1 lakh cross and I mean ఎట్లా పడితే అట్లా వస్తున్నాయి. ఒకప్పుడు లేకుండే. వాడు ఎంత కష్టపడి నానా సంకలు నాకినా కూడా అయితేనే ఒక 10 సంవత్సరాలు అట్లా టైం తీసుకొని మెల్లమెల్ల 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 అట్లా వచ్చి ఉండే. ఇప్పుడు నైట్ అప్లోడ్ అయితే పొద్దున వైరల్ అయిపోయి వానికి 1,00,000 సబ్స్క్రైబర్లు వచ్చినా కూడా షాక్ కావాల్సిన అవసరం లేదు. సో అవుతుంటాయి అట్లా. నేను ఏడతలేను కానీ చెప్తున్నా. అనుకుంటారు కదా, నువ్వు ఎత్తలేవు, నీకు రాలే కావచ్చు, అందుకే నువ్వు వాడి మీద ఏడుతున్నావు కదా అని. నేను ఎవరి మీద ఏడవను కానీ చెప్తున్నా అన్నట్టు. అయితే ఎవరైతే గేమ్స్ ఆడుకుంటారో పిల్లలు, ఇప్పుడైతే నేను చూస్తున్న దానిలో కూడా చాలామంది ఉన్నారు. 18 నుంచి 25 ఇయర్స్ వాళ్ళు చూసే వాళ్ళు చాలామంది వాళ్ళే. అయితే మీరు చేస్తారు కదా వీడియోస్, I mean games ఆడుకుంటారు కదా, ఏం లేదు, జస్ట్ దాన్ని రికార్డ్ చేసి అప్లోడ్ చేసుకోరు అంతే. షార్ట్ వీడియోస్, లాంగ్ వీడియోస్ ఏదో ఒకటి అట్లీస్ట్ చేసుకోండి అంతే. ఆడుకుంటున్నారు కదా ఎట్లాగో, అదే ఆడుకున్న వీడియోని రికార్డ్ చేసుకుని అప్లోడ్ చేసుకోరు అంతే. ఇంకా మీకు మంచిగా మీ ఫ్రెండ్స్తో ఆడుతుంటే కన్వర్జేషన్స్ పెట్టుకోండి, ఇది ఇట్లా అట్లని మాట్లాడుకుంటారు కదా. సో అది కొంచెం ఇంట్రెస్టింగ్ ఉంటుంది, పెట్టుకుంటే చూసడానికి కూడా కొంచెం ఇంట్రెస్టింగ్ అనిపిస్తుంది, వ్యూస్ వస్తాయి, సబ్స్క్రైబర్లు వస్తాయి. మంచిగా ఇట్లా అదృష్టం మంచిగా ఉండి ఇట్లా 1 lakh వచ్చిందంటే మంచి ప్రమోషన్స్ వస్తాయి, మనీ ఎర్నింగ్స్ వస్తాయి, అన్నీ బాగుంటాయి, లైఫ్ కూడా బాగుంటుంది. ఇక పెద్ద పెద్ద అయినాక ఎవని కింద పని చేయాల్సిన కర్మ కూడా ఉండదు, మీకు మీరే బాస్ కదా. ఇట్లా మా లెక్క ఆడికి ఈ కంట్రీలో ఆ కంట్రీలో పని చేయాల్సిన కర్మ ఉండదు. సో అదే చెప్తున్నా, ట్రై చేయరు, ఫ్యూచర్ కూడా బాగుంటుంది. కానీ యూట్యూబ్ లైఫ్ అనేది ఎలా ఉన్నా కూడా ఒక సైడ్ ఇన్కమ్ లాగా అయితే ఉంటుంది అది.